భూపాల్ గారి నాయకత్వం, నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ, భూపాల్ గారి నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ, భూపాల్ గారి నాయకత్వం, భూపాల్ గారి నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ.
ఇలా వెనక అన్న కొంచెం క్రాస్ తిరగండి, చీకటి అయింది, ఇంకేం ఫోటోలు రావు.
కింద భూమి రావాలా, అన్ని రావాలి. ఫోన్లు కొద్దిగా వెనక తీసుకోండి. ఫోన్
కాంగ్రెస్ పార్టీ, భూపాల్ గారి నాయకత్వం, భూపాల్ గారి నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ, భూపాల్ గారి నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ,
వెనక కానీ ఫోన్.
కాంగ్రెస్ పార్టీ, భూపాల్ గారి నాయకత్వం, భూపాల్ గారి నాయకత్వం,
గీనకైనా గడల్లా గడ మూతిగా ముఖం
కాంగ్రెస్ పార్టీ, భూపాల్ గారి నాయకత్వం, నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ.
అరే లైట్ తగులుతుందబ్బా.
Okay sir.
కోరుకు నాయకులందరూ వచ్చి వేదికను అలంకరించవలసిందిగా మనవి చేస్తూ ఉన్నాం. ఈ దినాన.
నిరుపేదలకు ఇందిరమ్మ ఇండ్ల కింద మీరు శాంక్షన్ చేసి మా గ్రామం వలసిందిగా నేను మీకు ఈ సభాముఖంగా విన్నవించుకుంటూ ఉన్నాను. సమస్య ఏంటిది అని అంటే,
నర్సింగ్పల్లి గ్రామానికి
నేను ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత మొట్టమొదటిసారిగా ఈ గ్రామానికి రావడం జరిగింది. వచ్చిన తర్వాత ఇక్కడ నర్సింగ్పల్లి నుండి రామ్సింగ్ తాండా బ్రిడ్జ్ 1,24,00,000తో ఇవాళ ఫౌండేషన్ వేసుకోవడం జరిగింది. ఇంకా నర్సింగ్పల్లి రామ్సింగ్ తాండా రోడ్డు కూడా 1,80,00,000 ఉంది. దాన్ని కూడా మరి అది మనం ప్రారంభించుకుందాం ఈ బ్రిడ్జ్ అయిన తర్వాత. ఈ సందర్భంగా మరి నాతో పాటు వచ్చినటువంటి మండల పార్టీ అధ్యక్షుడు రవి గారికి, పెద్దలు ఎర్రన్న గారికి, అదేవిధంగా ముప్ప గంగారెడ్డి గారికి, భాస్కర్ రెడ్డి గారికి, మరి అదేవిధంగా మల్లేష్, అదేవిధంగా సాయన్న, మరి చాలామంది ఉన్నారు. పేరు పేరున మన సిరికొండ కాంగ్రెస్ శ్రేణులకు, అదేవిధంగా ముఖ్యంగా మీ గ్రామ పెద్దలు రాజేశ్వర్ గారికి, మరి గ్రామ వీడీసీ సభ్యులకు, మరి వివిధ మండలాల నుండి వచ్చినటువంటి కాంగ్రెస్ అందరికీ, మరి గ్రామ పెద్దలకు, మహిళలకు అందరికీ కూడా, పత్రికా విలేకరులకు పేరు పేరున నమస్కారాలు. ఇప్పుడే రాజేశ్వర్ గారు చెప్పారు, గత 20 సంవత్సరాల నుండి మా గ్రామానికి ఎమ్మెల్యే ఎవరు రాలేదని. ఇవాళ మీ దయతోని మరి నేను గెలిచాను, అదేవిధంగా మన కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. పెద్దలు రేవంత్ రెడ్డి గారు మన ప్రియతమ నాయకుడు, మరి ముఖ్యమంత్రి అయిండు. ఎన్నికల సమయంలో మేము చెప్పడం జరిగింది, ఇది కాంగ్రెస్ పార్టీ మాట, మరి రేవంత్ రెడ్డిదో భూపతి రెడ్డిదో కాదు, మరి కాంగ్రెస్ పార్టీ మాట, ఇది పెద్దలు సోనియా గాంధీ గారి మాట, ఖచ్చితంగా చెప్పిన అమలు చేసి తీర్థమని చెప్పినాం. ఇవాళ ఈ గ్రామంలో చూస్తుంటే తెలంగాణ వచ్చి 10 సంవత్సరాలు అయిపోయింది. ఒకసారి ఎమ్మెల్యే రాలే, ఒక రోడ్ వేయలే, ఒక ఏం ఎక్కడ ఒక డబుల్ బెడ్రూమ్ ఇల్లు లేదంటే ఎక్కడ సమస్యలు అక్కడనే ఉన్నాయి. ఈవెన్ ఎలక్ట్రిసిటీ పోల్స్ కూడా వంగిపోతున్నాయి అని చెప్తా ఉన్నారు. మేము ఒకటే అంటున్నాం, ఇవాళ 3 నెలలే అయింది, ఇంకా 9వ తారీఖు, ఇవాళ ఇలా 6వ తారీఖు కరెక్ట్ 3 నెలలు అయింది ముఖ్యమంత్రి గారు ప్రమాణ స్వీకారం చేసి ప్రభుత్వం ఏర్పడి. ఇంకా మేమైతే 9వ తారీఖు ప్రమాణ స్వీకారం చేసినాం. ఆనాడు చెప్పినట్టు మరి 7వ తారీఖు నాడే ప్రమాణ స్వీకారం చేసిన రోజే 6 గ్యారంటీ పథకాల మీద సంతకం చేసి, మరి 9వ తారీఖు నాడు సోనియా గాంధీ గారి డిసెంబర్ 9 నాడు సోనియా గాంధీ గారి బర్త్డే రోజే మరి మహిళలకు ఇక్కడ ఉన్నటువంటి అక్కచెల్లెలందరూ కూడా ఆర్టీసీ బస్సు ఫ్రీ చేయడం జరిగింది. అదేవిధంగా ఆరోగ్యశ్రీ పేదలకు మరి అందుబాటులో ఉండాలని చెప్పి రాజశేఖర రెడ్డి గారు పెట్టినటువంటి ఆ స్కీమును కనుమరుగైపోయే పరిస్థితుల్లో ఉంటాయి. మరి దాని వ్యాధుల సంఖ్య పెంచి దాని ధర కూడా మరి ఎక్స్పాన్షన్ అంటే 10 లక్షల వరకు దాన్ని పెంచడం జరిగింది. తర్వాత మొన్న పెద్దలు మన ముఖ్యమంత్రి గారు ఇక్కడ మీరు అందరు కూడా తెలిసి ఇప్పుడు కరెంటు బిల్లు 200 యూనిట్లు ఫ్రీ వస్తుంది, జీరో బిల్లు వస్తుంది మీకు అందరు కూడా.
గత ప్రభుత్వంలో ఎలక్ట్రిసిటీ అంటే ఒకసారి యూజర్ ఛార్జ్, ఒకసారి అడ్వాన్స్ డిపాజిట్, ఇంకోసారి ఏదో కన్జ్యూమర్ అదని ఇదని డెవలప్మెంట్ ఛార్జ్ అని చెప్పి రకరకాలుగా ఒక బుగ్గ కాల్చే వాళ్ళకు కూడా 1000, 1500, 2000, 3000 వచ్చినటువంటి సందర్భాలు మీ గ్రామాలు అందరూ కూడా తెలుసు. ఇవాళ 200 యూనిట్ల వరకు కరెంటు ఫ్రీగా ఇస్తున్నాం. నేను ఒకటి గుర్తు చేయదలుచుకున్నా, కాంగ్రెస్ పార్టీ 2004లో పెద్దలు రాజశేఖర రెడ్డి గారి టైంలో మొట్టమొదటిసారిగా రైతులకు కూడా ఉచిత కరెంట్ ఇచ్చింది. ఇవాళ ఇండ్లకు కూడా ఫ్రీగా ఇస్తున్నాం. ఇవాళ 2024లోను 20 ఏళ్ళ తర్వాత మళ్ళా కాంగ్రెస్ పార్టీ ద్వారానే ఇవాళ రైతులకు ఫ్రీ ఇవ్వడమే కాకుండా 24 గంటల కరెంటుమే కాకుండా మరి గృహాల అవసరాలకు కూడా కరెంటు ఫ్రీ ఇస్తున్నాం. అదేవిధంగా 500 రూపాయలకే సిలిండర్ మనం ఎజెండాలో పెట్టినామని చెప్పి బీజేపీ వాళ్ళు 1200 దాన్ని 200 తగ్గించి 1000 రూపాయలు చేసిర్రు. ఇవాళ మీకు ఇంకా 500 కూడా తగ్గ చేసి మళ్ళీ 500కే మేము సిలిండర్ ఇస్తూ ఉన్నాం. మీరందరూ సిలిండర్ ఎట్లా ఉంటుందంటే మీరు మొత్తం డబ్బులు ఇచ్చి కట్టుకొని తెచ్చుకోవాలా. 48 గంటల్లోనే మళ్ళీ మీ అకౌంట్లోకి 500 రూపాయలు ఎంత ఉంటే అంత బ్యాలెన్స్ అమౌంట్ మీకు పడుతుంది. 500కే సిలిండర్ వస్తుంది. ఇక్కడ ఎలక్ట్రిసిటీ విషయంలో కూడా చెప్తున్నా, ఒక అంటే మన హౌస్ హోల్డ్ అంటే ఇల్లు ఉన్న వాళ్ళకే కాకుండా ఇల్లు లేని కిరాయి ఉంటుంది చూడండి, కిరాయి వాళ్ళకు కూడా ఎలక్ట్రిసిటీ బిల్లు ఫ్రీ చేస్తున్నాం. ఇంకా ఎవరైనా రాని వాళ్ళు ఉంటే కూడా ఇప్పుడు ఎంఆర్ఓ ఆఫీసులలో మనం ఒక అకౌంట్ ఓపెన్ చేసామంటే ఒక టేబుల్ పెడతాం, అక్కడ ఒక ఉంటుంది. దాని పోయి మీరు ఇంకా ఏదైనా ఎలిజిబిలిటీ ఉండి వైట్ కార్డు ఉండి మీకు ఎలక్ట్రిసిటీ బిల్లు మాఫ్ కాకపోతే మీరు అక్కడ పోయి మళ్ళీ కూడా అప్లికేషన్ పెట్టుకోవచ్చు. ఏదైనా అవకతవకలు ఉంటే మనం చేసుకోవచ్చు. ఇప్పుడు అక్కడ ఒక కౌంటర్ పెడతా ఉన్నారు ఎంఆర్ఓ ఆఫీస్లో, అదే నడుస్తుంది అంటున్నారు. అంటే ఈ విధంగా కాంగ్రెస్ పార్టీ చెప్పింది చేస్తుంది, చేసిందే చెప్తా, ఒట్టికి మాటలు చెప్పదు. డబుల్ బెడ్రూమ్ ఇల్లు అన్నారు, 3 ఎకరాల పొలం అన్నారు, ఇంటికి ఒక ఉద్యోగం అన్నారు, గుంట గుంటకు కోటి ఎకరాల నీళ్ళు అన్నారు. ఏమైంది? ఇవాళ వాళ్ళు మాట్లాడుతుంది కాంగ్రెస్ పార్టీ వస్తే పెన్షన్లు రావు, కాంగ్రెస్ పార్టీ వస్తే కళ్యాణ లక్ష్మి రాదు, కాంగ్రెస్ పార్టీ వస్తే కరెంటు ఉండదు అన్నారు. ఇవాళ కరెంటు ఉండట్లే, పెన్షన్లు రావట్లే, ఇవాళ మరి కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ రావట్లే. రేపే ఉన్నాయి మన మండలంలో పంచుడు కూడా. అంటే లేనిపోని మాటలు చెప్పి ఏదో ప్రజలను మభ్యపెట్టి మళ్ళొకసారి ఏదో చేద్దామనే అబద్ధం మాటలు తప్పితే దాంట్లో నిజం లేదు. అంతకుముందు మేము చెప్పినాం ఎన్నికలప్పుడు కూడా వీళ్ళన్నీ దొంగ ప్రొసీడింగ్లు ఇస్తున్నారు ఎస్డిఎఫ్ పేరు మీద, అవి రావు అని చెప్పినాం. దళిత బంధు రాదని చెప్పినాము, గిరిజన బంధు రాదని చెప్పినాము, బీసీ బంధు రాదని చెప్పినాము, గృహలక్ష్మి కూడా సాధ్యం కాదని చెప్పినాము. అవన్నీ కూడా ఏమైనా ఇలా మొత్తం కూడా బంద్ అయిపోయినాయి. మేము చెప్పినాం ఇందిరమ్మ ఇల్లు కట్టిస్తామని చెప్పినాం. ఇవాళ పెద్దలు మన రేవంత్ రెడ్డి గారు ఆధ్వర్యంలో 11వ తారీఖు నాడు మన ఇందిరమ్మ ఇండ్లు కూడా శాంక్షన్ చేసుకోబోతున్నాం.
ఆల్రెడీ మన నియోజకవర్గానికి 3500 ఇండ్లు శాంక్షన్ అయినాయి, బడ్జెట్లో పెట్టినాం. దానికి ఇంకా మీ దగ్గర ఇప్పుడు మన అభయహస్తంలో ఏదైతే ప్రజాపాలనలో మీ దగ్గర అప్లికేషన్ తీసుకున్నారో మళ్ళీ ఇంటింటికి ఇప్పుడు ఎలక్ట్రిసిటీకి ఎట్లా అయితే ఇంటింటికి వచ్చిండ్రో అదేవిధంగా మరి ఈ ఇందిరమ్మ ఇండ్ల కొరకు కూడా మీ దగ్గరికి ఆఫీసర్లు మీ దగ్గరకు వస్తారు. వచ్చి మీరు రాసుకుంటారు. రాసుకున్న తర్వాత ఒక లిస్టు తయారు చేస్తాం. లిస్టు తయారు చేసాక అందరికి ఒకేసారి ఇవ్వడం సాధ్యం కాదు కాబట్టి మరి అత్యధిక పేదవాళ్ళకే మొట్టమొదటిసారి ఇస్తాం ఫస్ట్ ఇయర్. సెకండ్ ఇయర్ మళ్ళీ ఇంకా మొత్తం ఈ 5 సంవత్సరాలలో అందరికీ కూడా ఇందిరమ్మ ఇండ్లు, ఇల్లు లేని వాళ్ళకి ఇండ్లు, మరి భూమి లేని వాళ్ళకు జాగా కూడా ప్లాట్లు కూడా ఇచ్చి ఇందిరమ్మ ఇండ్లు కట్టిస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఇవాళ మీరు చూస్తా ఉన్న రైతులు నర్సింగ్పల్లి అంటేనే రైతులు కేసీఆర్ రైతు బంధు పేరు మీద గుట్టలకు పుట్టలకు మరి హైవే రోడ్ల మీద భూములు ఉన్న వాళ్ళకు లేకుంటే ఇంకోటికో ప్లాట్లు వేసిన వాళ్ళకు కూడా రైతు బంధు ఇచ్చారు. మేమేమంటున్నాం, పొలం పండించినాడు అంటే పంట పండించేవాడే రైతు. అది కూడా చిన్న రైతులకు 5 ఎకరాల వరకు మేము రైతు భరోసా పేరు మీద అవసరం ఉంటే ఇంకొక 5,000 ఎక్కువ ఇస్తాం, కానీ పేద రైతుకు నిజమైన రైతుకి ఇస్తాం, అది కూడా కౌలు రైతుకి ఇస్తామని చెప్తా ఉన్నాం. రైతు బంధు పేరు మీద ఎన్ని అరాచకాలు చేశారంటే ఇక మీకు తెలుసు. ఏదైనా ట్రాక్టర్ కొనుక్కున్నా ఇంకా పనిముట్లు కొనుక్కుంటే దాని మీద సబ్సిడీ తీసి పారేసారు, డ్రిప్ ఇరిగేషన్ తీసి పారేసిండ్రు. అదేవిధంగా మరి ఇవాళ ఏది సీడు, ఫర్టిలైజరు ఒకటి కాదు మొత్తం తీసేది. ఇవాళ రైతులకు పండించే పంటకు బీమా కూడా తీసేసారు. నిన్ననే మనం ప్రభుత్వం మళ్ళీ అగ్రిమెంట్ చేసుకునే ప్రైవేట్ ఈ ఇన్సూరెన్స్ ఏజెన్సీలతోని మీరు ఒక రూపాయి కట్టే అవసరం లేదు రైతులారా, మీరు 100కి 100. ఇంతకుముందు ఎట్లా ఉంటుండంటే ఒక 30% కేంద్ర ప్రభుత్వం కడుతుండే, మ్యాచింగ్ గ్రాంట్ కింద రాష్ట్ర ప్రభుత్వం ఒక 30% కడుతుండే, ఇంకా 20% ఎవరు కడుతుండే అంటే రైతులు బ్యాంకుల ద్వారా కట్టిస్తుండే. ఇవాళ బ్యాంకు లోన్తో సంబంధం లేకుండా ప్రతి రైతుకు 100కి 100% పంట బీమా అన్నది కాంగ్రెస్ పార్టీ ఇవాళ కడుతుంది. పంట బీమా మీరు కట్టే అవసరం లేదు, ఆటోమేటిక్గా మీకు ప్రభుత్వమే మొత్తం అమౌంట్ కట్టేస్తుంది. మీరు బ్యాంకులో లోన్ తీసుకోకుండా తీసుకున్నా మీకు సంబంధం లేదు. ఇవాళ రైతులకు పండించిన పంటకు గిట్టుబాటు ధర రాలే పోయినసారి ఏ సంగిలో మనమే చూసాం, 10 క్వింటాలు 10 కిలోకు అంటే క్వింటాలకు 10 కిలోలు కట్ చేసి కడత పేరు మీద ఇంకేదో పేరు మీద అంతా. ఇవాళ మేము చెప్తా ఉన్నాం, కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారు ఇప్పుడు పాదయాత్ర చేస్తూ ఉన్నాడు. ఆయన ఏమంటున్నాడు, పండించిన పంటకు గిట్టుబాటు ధర కొరకు అది చట్టబద్ధ చేయాలి, పార్లమెంట్లో బిల్లు చేయాలని చెప్పి మనమంటే ఇవాళ బీజేపీ వాళ్ళు ఒప్పుకుంటలేరు, వాళ్ళకి ఇష్టం లేదు.
రైతుకు పండించిన పంటకు గిట్టుబాటు ధర ఇవ్వడం వాళ్ళకి ఇష్టం లేదు. ఇవాళ బీసీల కుల గణ సేకరణ చేయాలా? మరి సమాజంలో 100కి 55% మంది బీసీలు ఉన్నారు. మరి వాళ్ళ అట్టడుగు స్థానాల్లో కూడా ఎంబీసీలు ఉన్నారు, చాలా రకరకాల కులాల వారు ఉన్నారు. వాళ్ళందరి స్థితిగతులు ఏంది, మరి వాళ్ళ పరిస్థితులు ఏంది తెలుసుకొని వాళ్ళ జనాభా ప్రాతిపదికన, వాళ్ళ అభివృద్ధి ప్రాతిపదికన, వాళ్ళ విద్యా విధానము దీని అన్నిటి కూడా దాన్ని బట్టి మనం బడ్జెట్ కేటాయిద్దామని చెప్పి కాంగ్రెస్ పార్టీ కోరుకుంటే ఇక్కడ అరవింద్ నేను బీసీని అంటాడు, ఇక్కడ అక్కడ మోడీ బీసీ అంటాడు. మరి మీరు బీసీ జనగణనకు ఎందుకు మీరు సపోర్ట్ చేస్తలేరు, బీజేపీ స్టాండ్ ఏందని మేము అడుగుతా ఉన్నాం. ఇవాళ ఏకైక రాష్ట్రం మొత్తం 29 రాష్ట్రాల్లో తెలంగాణ రాష్ట్రం అసెంబ్లీలో తీర్మానం చేసినాం. ఫస్ట్ మొట్టమొదటి అసెంబ్లీ ఇవాళ బీసీ జనగణన మేము తెలంగాణలో చేపడతామని చెప్పి. అంటే ఈ విధంగా నేను ప్రజలకు అనుకూలంగా ఒకవైపు సంక్షేమము, ఒకవైపు అభివృద్ధి, ఒకవైపు రైతులను కాపాడుకోవడము, ఇది ఈ లక్ష్యంగానే కాంగ్రెస్ పార్టీ ముందుకు పోతుంది. మీరందరూ కూడా ఇలా ఇందిరమ్మ పాలనలో, ప్రజాపాలనలో, మరి ప్రజాస్వామ్యంలో ఉన్నారు. ఇంతకుముందు మీరు చూసిన గత 10 సంవత్సరాలు ఎట్లా ఉండే, గడిల రాజ్యం ఉండే. ఇక ఇక్కడ అయ్యా కొడుకు ఇద్దరు ఎమ్మెల్యేలు, ఒకడు పొద్దున్నాకా తిరుగుతాడు, ఒకడు తెల్లదాకా తిరుగుతాడు. అంటే ఒకడు కేసులు పెట్టిస్తాడు, ఇంకోటి విడిపిస్తాడు, రకరకాల ఉండే. మీకు అందరు కూడా తెలుసుగా, మీకు తెలియని జాగా కాదు ఇది. అంటే ఇవాళ అట్లా ఉందా? కులాల మధ్య పంచాయతీలు, కులాల మధ్య పంచాయతీలు పెట్టుడు, కింద ఆడకడికి మీద ఆడకడికి పంచాయతీ పెట్టుడు, తాండా ఉంటే తాండకూరికి పంచాయతీ పెట్టుడు, పొద్దున్న దాకా ఇవే పనులు, పోలీస్ కేసులు తెంపుడు, పెళ్ళం కూడా పంచాయతీలు తెంపుడు తప్పితే ఏమైనా చేసిండ్రా వాళ్ళు? ఇవాళ ఉన్నారా? ఇవాళ ఎంత ప్రశాంతంగా ఉంది వాతావరణం, ఎంత ప్రేమ గుణంగా ఉన్నాం. కాబట్టి మీకు అందరు కూడా మీరు మార్పు కోరుకున్నారు, నిజంగా మేము మార్పు చూపిస్తూ ఉన్నాం. నేను మొన్న కూడా చెప్పిన, ఎక్కడ కూడా మాకు టీఆర్ఎస్ బీజేపీ అని లేదు, పేదవాళ్ళు పేదవాళ్ళే, వాళ్ళందరూ కూడా సంక్షేమ పథకాలు అందిస్తాం. మాకు ఉంటే కొట్లాట కేసీఆర్తోనో ఇక్కడ గోవర్ధన్తో లేకుంటే టీఆర్ఎస్ నాయకులతో ఉంది, కానీ ప్రజలతో లేదు. అందరు ప్రజలు మా వాళ్ళే అనే నిదానంతో మరి మేము పోతా ఉన్నాం ఇలా. ఈ సందర్భంగా మరి మీరు కొంచెం చిన్న ఇక్కడ చూసాం, గ్రామంలో కూడా నడుచుకుంటూ వెళ్ళినప్పుడు డ్రైన్స్ లేవు, మరి చాలా రోడ్లు లేవు, మీకు ఎక్కువ అవసరం కూడా లేదు. తప్పకుండా విడతల వారిగా మీ గ్రామంలో ఉన్న అన్ని రోడ్లను సీసీ రోడ్లు, అదేవిధంగా అన్ని రోడ్లకు డ్రైనేజీలు కూడా మేము చేపిస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఇక్కడ ఎలక్ట్రిసిటీ ప్రాబ్లం కూడా చెప్పారు, ఖచ్చితంగా వాళ్ళ అధికారులతో మాట్లాడి ఏం చేయాలో అది కూడా ఎలక్ట్రిసిటీ కూడా మొత్తం కూడా రెక్టిఫై చేస్తామని చెప్పి చెప్తా ఉన్నాం. ఇక్కడ మరి ఆర్అండ్బి అధికారులు ఉన్నారు, వాళ్ళు ఆల్రెడీ నోట్ చేసుకున్నారు. ఒకటి మనకు ఈ కల్వర్టు గురించి మాట్లాడారు, అది చిన్నది, అది ఒక 10-15 లక్షలలో అయిపోతా అంటున్నారు, అది ఖచ్చితంగా వెంటనే చేపిస్తాం. అది కాకుండా బ్రిడ్జ్ అన్నారు, ఆ బ్రిడ్జ్ కూడా కొంచెం పెద్ద బ్రిడ్జ్, అది దానికి ప్రపోజల్ పెట్టి మరి గవర్నమెంట్ నుండి మనకి ఇప్పుడు ఓటాన్ అకౌంట్ బడ్జెట్ ఉంది, ఫుల్ బడ్జెట్ అయిన తర్వాత డెఫినెట్గా నేను ప్రపోజల్ పెట్టి మినిస్టర్ దగ్గర పోయి దీన్ని శాంక్షన్ చేసుకుంటామని చెప్పి చేపిద్దామని చెప్పి సందర్భంగా తెలియజేస్తాను.
అదేవిధంగా చెక్ డ్యామ్స్ అన్నారు, చెక్ డ్యామ్స్ కూడా తప్పకుండా మేము ప్రపోజల్స్ పెడతాం, కొద్దిగా ఓపిక పట్టండి. ఇలా ఏంటంటే మనం 3 నెలలే అయింది, మరి కేసీఆర్ ఏమో మొత్తం తెలంగాణను అప్లపాలు చేసేసి మేడిగడ్డను కూల్చేసి మరి మునిగిపోయేటట్టు చేసి మొత్తం తెలంగాణ ఆగం పట్టి చేసిండు. మరి అలా ఇప్పుడు పైసలు ఎక్కడికి వెళ్ళి ఎన్ని వస్తున్నాయి ఏందన్నది ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం కూడా ఎన్నికలు ఉన్నాయి కాబట్టి పార్లమెంట్ది మరి అక్కడ కూడా ఫుల్ టైం బడ్జెట్ లేదు, అక్కడ కూడా ఓటాన్ అకౌంట్ అంటే 3 నెలల బడ్జెట్ పెట్టిండ్రు. దాన్ని దృష్టిలో పెట్టుకొని మన తెలంగాణలో కూడా మరి మన ప్రభుత్వం కూడా 3 నెలలకే బడ్జెట్ పెట్టింది. ఒకసారి కొత్తగా ఎన్నికలు అయిన తర్వాత అక్కడ కేంద్రంలో ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఫుల్ బడ్జెట్ పెట్టిన తర్వాత మనకు మొత్తం లెక్కలు తెలిస్తే మన కేంద్రం నుండి ఎంత వస్తుంది, మన రాష్ట్ర ఆదాయం ఎంత, ఇవన్నీ తెలిసిన తర్వాత తప్పకుండా ఇవన్నీ పనులు చేపిస్తాం. మీరు తప్పకుండా మా ఇంతమంది ఈ సాయంత్రం పూట ప్రజలలో చెప్పిన తర్వాత అది జరగదని ఉండదు, కొంచెం ఆలస్యం అయితే కావచ్చు, కానీ ఖచ్చితంగా 100కి 100% మీరు చెప్పిన కూడా మేము చేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఇవాళ మీకు మరొకసారి ధన్యవాదాలు. మీ గ్రామానికి నన్ను ఆహ్వానించి, మరి నిన్ననే అనుకున్నాం మేము కొంచెం తక్కువ టైం ఉన్నా కానీ మరి ఇంత పెద్ద ఎత్తున మీరందరూ తరలి వచ్చి మరి నాకు ఘన స్వాగతం పలికి సన్మానించినందుకు మీ గ్రామ పెద్దలకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. నేను ఇంకా చాలా దూరం పోవాలా, మీకు క్షమించాలా, నేను 4 గంటలకు 3 గంటలకు వస్తా ఉన్నా. ఇవాళ ఇంకో విషయం కూడా చెప్పాలి మీకు, ఇవాళ ఏంటంటే మనకు మన ప్రియతమ ముఖ్యమంత్రి గారు తెలంగాణ ప్రభుత్వం ఆరోగ్య శాఖ వాళ్ళు ఈ రైతు వేదికలు ఏదైతే ఉన్నదో అన్ని రైతు వేదికలలో వీడియో కాన్ఫరెన్స్ కావాల్సినటువంటి ఫెసిలిటీని మనం ప్రొవైడ్ చేస్తూ ఉన్నాం. ఇవాళ మన కాన్స్టిట్యున్సీలో మెంట్రాస్పల్లిలో స్టార్ట్ చేసినాం. మళ్ళీ ఉగాది వరకు మొత్తం మన రైతు వేదికలు మన కాన్స్టిట్యున్సీలో ఎన్ని ఉన్నాయో 5,000 ఎకరాలకు ఒక క్లస్టర్ ఏదైతే ఉందో ఆ ప్రతి క్లస్టర్లో మీకు వీడియో కాన్ఫరెన్స్ ఫెసిలిటీ ఉంటుంది. అదేంటంటే మంగళవారము శుక్రవారము 2 రోజులు మీరు సైంటిస్టులతో కానీ ఎవరితోనంటే వాళ్ళతో మీ ఇంటరాక్ట్ కావచ్చు. ఏదైనా సమస్య ఉండొచ్చు రైతుకు సంబంధించి, భూమి దున్నడం కానుండి విత్తనాలు వేయడము, పాలు అంటే నీళ్లు వారించడం కానుండి, రోగ నివారణ కానుండి, మరి హార్వెస్టింగ్ కానుండి, మరి మార్కెటింగ్ ఫెసిలిటీస్ వరకు కూడా ఏదంటే అది కూడా మొత్తం కూడా మీరు సలహాలు తీసుకోవచ్చు. డైరెక్ట్ మీకు సైంటిస్టులతో మాట్లాడడానికి అంటే రైతు నేస్తం పేరు మీద ఇలా ఒక స్కీమ్ స్టార్ట్ అయింది. మీకు 2 నెలలనే ఉగాది లోపల మీ మండలం కూడా అన్ని రైతు వేదికలలో అయిపోతుంది. అది అంటే డిజిటలైజేషన్ ఆఫ్ the agriculture, మన సైన్స్ అండ్ టెక్నాలజీని మంచి వంగడాలు ఎట్లా తెచ్చుకోవాలా, మంచి ఫర్టిలైజర్ ఎట్లా వాడాలా, నీళ్ళని ఏ విధంగా సద్వినియోగం చేసుకోవాలా, మనం వచ్చిన పంటను ఎలా అమ్ముకోవాలన్న దాని మీద ప్రతి దాని మీద మీకు మంచి సలహాలు దొరుకుతాయి. మన దగ్గర అంతా చాలా అడ్వాన్స్డ్ మరి ప్రోగ్రెసివ్ రైతులు ఉన్నారు, తెలివైన రైతులు ఉన్నారు. కాబట్టి ఈ ఫెసిలిటీని కూడా వాడుకోవాలి మీరందరూ కూడా. మనకు ఉద్దేశం ఏంటిది, తక్కువ నీళ్ళల్లో తక్కువ పెట్టుబడితోని మరి ఎక్కువ పంట వచ్చి ఎక్కువ లాభం రావాలన్నది. కాబట్టి ఆ సందర్భంగా మీరు ఈ రైతు వేదికలను కూడా ఇప్పుడు అవి రైతు వేదికలు ఖాళీగా ఉంటున్నాయి, ఏదో 6 నెలలకు 3 నెలలకు ఒక మీటింగ్ అవుతుంది. ఇవాళ అట్లా కాదు, వారానికి 2 రోజులు మీకు అక్కడ ఆ రైతు వేదికలను వాడుకునే దానికి అవకాశం ఉంటుంది. మీరు ఏదైనా సలహా తీసుకోవచ్చు అక్కడ. కాబట్టి ఇలాంటి రైతు రైతుల కొరకు, సంక్షేమం కొరకు, పేదల కొరకు పనిచేసేటువంటి పార్టీ రాబోయే కాలంలో ఇంకా పార్లమెంట్ ఎన్నికలు వస్తున్నాయి, ఎక్కువ రోజులు లేవు. ఈ 13, 14 నోటిఫికేషన్ వస్తుంది అంటున్నారు. ఇక మీకు అందరు తెలిసి ఇక కేసీఆర్ అయితే కార్ అయితే మొత్తం గ్యారేజ్లో పోయింది, అది లేవు. ఇక 4 టైర్లు పంక్చర్ అయినాయి, 4 టైర్లు పంక్చర్ అయినాయి. కేసీఆర్ డ్రైవరు ఆయన వీల్ చైర్ పరిమితం అయిపోయిండు. ఇక అల్లుడు కొడుకు ఏదో దండలాడుతున్నారు కానీ అయ్యే లేదు పోయేది లేదు. ఇక బీజేపీ వాళ్ళు అంటున్నారు ఇవాళ పసుపు ధర పెరిగితే ఏమంటున్నాడు, అరవింద్ నేనే పెంచిన అంటున్నాడు. అరే పసుపు బండ తగ్గింది, అసలు పెట్టేటోడు లేడు కాబట్టి ధర పెరిగింది. పసుపు బోర్డు అన్నారు, నువ్వు చూపి. ఇప్పుడు ఈ రైతులు ఉన్నారు కదా ఇక్కడ నర్సింగ్పల్లి ఇంత పెద్ద రైతులు, మరి పోదన్నాడు నిజామాబాద్ జిల్లా మొత్తం తిరుగుతుంది కనబడుతుందేమో. పేపర్ మీద అనౌన్స్ చేసేసి రైతు ఇలా పసుపు బోర్డు వచ్చింది, రైతు పసుపు ధర పెరిగింది అంటాడు. అంటే మాట్లాడడానికి నువ్వు ఏం చేసినావు 5 ఏళ్ళు? 5 ఏళ్ళు నువ్వు ఏం చేసినావు? ఎంపీగా ఉండి, సీఎం కూతురుగా ఉండి కవిత ఏం చేయలేదు, ఈయనని గెలిపిస్తే ఇక ఈయన అంతకంటే కలంగా వెళ్ళిండు. ఎవరికైనా అందుబాటులో ఉండాలి. బీజేపీ వాళ్ళే పోస్టర్లు వేసారు, ఈయన టికెట్ ఇయ్యదు, వీడు అందుబాటులో ఉండడు అని. అంటే కాలాంటి పరిస్థితులలో మీరు రాబోయే ఎన్నికలలో ఖచ్చితంగా మరి విఘ్నులు కాబట్టి మరి ఇక్కడ ఏమవుతుందంటే మనకు మీరు అనొచ్చు, ఇక్కడ మన ముఖ్యమంత్రి మన గవర్నమెంట్ అయితే వచ్చింది, మరి కేంద్రంలో ఎవరుంటే మనకేందని. ఇవాళ నేను రెండు చెప్పినా మీకు, రైతులకు సంబంధించిన గిట్టుబాటు ధర చట్టబద్ధత కావాలనంటే మన ప్రభుత్వం రావాలా. ఇలా బీసీ కులగణన అయి మరి మనకు వాళ్ళకి తగ్గట్టు, వాళ్ళ పాపులేషన్ తగ్గట్టు వాళ్ళకు మనం ఫండ్స్ రిలీజ్ చేయాలంటే కేంద్ర ప్రభుత్వంలో మన ప్రభుత్వం రావాలా, కాంగ్రెస్ పార్టీది. కాబట్టి చాలా లాభాలు ఉంటాయి మనకు. ఇంకా ఫండ్స్ కూడా కావాలి. ఇప్పుడు మన రైతుల రుణమాఫీ అంటున్నాం, ఇవాళ మన బ్యాంకు వాళ్ళతో మాట్లాడుతున్నాం. మరి అయినా కానీ ఇంకా కేంద్రంలో మన ప్రభుత్వం ఉంటే చాలా ఈజీ అవుతుంది. మనం చూసినప్పుడు మన్మోహన్ సింగ్ గారు ప్రైమ్ మినిస్టర్ ఉన్నప్పుడు ఒకటే విడతల రాజశేఖర రెడ్డి ప్రభుత్వంలో 1,00,000 రూపాయల రుణమాఫీ చేసినాం. ఇవాళ కేంద్ర ప్రభుత్వం మనది ఉంటే ఇక్కడ ఫండ్స్ ఎక్కువ వస్తాయి, మనం అనుకున్నది జరుగుతుంది, మన తెలంగాణ రాష్ట్రం ఇంకా అభివృద్ధి చెందుతుంది. కాబట్టి మీరు అందరూ కూడా ఆలోచించి విఘ్నతతోని మరి కాంగ్రెస్ పార్టీని మళ్ళొకసారి గెలిపించాలని చెప్పి ఈ కోరుకుంటూ ఇచ్చిన అవకాశాన్ని మరి మీకు అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై కాంగ్రెస్. Thank you, ధన్యవాదాలు.